కరెంటు మీటర్లు రీడింగ్ చేసుకుంటూ ఎక్కడైతే ఏదైతే line man, assistant line man ఉన్నాడో వాళ్ళు చెప్పిన పనులు చేస్తూ ఉంటాడు. అదే క్రమంలో నకరికల్లు మండలం చేజర్ల గ్రామంలో అతను అత్తగారింటి దగ్గర ఉన్నప్పుడు పెదకొదంగొళ్ళ గ్రామంలో వెంకటేశ్వర స్వామి రథోత్సవం జరుగుతున్నది, 11 కేవీకి సంబంధించిన ఫీడర్లు అవన్నీ తొలగించాలి, నువ్వు రావాలని చెప్పేసి సాగర్ బాబు మీద ఒత్తిడి తీసుకురావడం కూడా జరిగింది. ఆ పనుల నిమిత్తం వాళ్ళు అధికారులు చెప్పారని చెప్పేసి వెళ్ళటము, వాళ్ళు ఎల్సీ తీసుకున్నారా లేదా అనేది చెప్పకుండా అతన్ని బలవంతంగా ఎక్కించి ఆ 11 కేవీ ఆ విద్యుత్ స్తంభాలని ప్రమాదానికి కారకులు వాళ్ళే అయ్యారు. ఇప్పుడు అతను అక్కడి నుంచి పడిపోయి పూర్తిగా నడుము ఇరిగిపోయి ఆపరేషన్లు అవి చేపించుకొని 4-5 నెలలు బెడ్ రెస్ట్లో ఉండటం జరిగింది. ప్రభుత్వం ఆ రోజు జరిగిన సంఘటనని పేపర్లో వచ్చినప్పుడు కూడా ప్రభుత్వం దాని మీద చర్యలు తీసుకోలేదు, కేసు నమోదు చేయలేదు. ఇంత మటుకి సాగర్ బాబు వల్లనే వాళ్ళ కుటుంబం బతుకుతూ ఉంది. ఇటీవల ఈయన మీద దిగులేసుకొని వాళ్ళ తండ్రి కూడా చనిపోవడం జరిగింది. తల్లి ముసలామ, ఇద్దరు పిల్లలు, వాళ్ళ బతుకుదేరని మొత్తాన్ని నాశనం అయిపోయింది వాళ్ళు చేసిన చర్యల వల్ల. కాబట్టి ఎవరైతే line man Venkateswarlu, assistant line man Parabrahmachari ఉన్నారో అతన్ని ప్రోత్సహించి కరెంటు స్తంభం ఎక్కించి ఈ ప్రమాదానికి కారకులయ్యారో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి అని చెప్పి ఇటీవల కలెక్టర్ గారిని కూడా కలిసి మెమరాండం ఇవ్వడం జరిగింది. ఈరోజు గత్యంతరం లేని పరిస్థితుల్లో రిలే నిరాహార దీక్షకి పూనుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇక్కడ రెండో రోజు రిలే నిరాహార దీక్ష జరుగుతూ ఉంది. రిలే నిరాహార దీక్షకి మేము పూర్తిగా సంఘీభావం తెలుపుతూ ఉన్నాం. అట్లాగే ప్రభుత్వం ఇతని ఈ పరిస్థితికి కారకులైన వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం వెంటనే వాళ్ళ మీద కేసులు పెట్టాలి, వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.